ఏయ్ ఇట్రా, పేరేంటి?
కిరణ్. కిరణ్ my.
ఏదో కిరణ్ బేడీలో చెప్పావు. అయినా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ why ఏటని కాపోగరు?
నేను ఆర్ట్స్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. ఇంకో విషయం తెలుసా, ఆదిత్య ఫ్రెండ్ని. మీరు కాలేజ్కి ఎంత రెగ్యులరో ఇప్పుడు అర్థమవుతుంది. పోండ్రా.
ఏయ్ పేరేంటి?
మారియన్.
ఏ hero?
First year.
Marian పేరుకు తగ్గట్టుగా అమ్మాయి ఏముందిరా, ఒక్కసారి హక్ చేసుకోవాలని ఉంది.
సర్లే గాని అందంగా ఉన్నావు. ఎక్కువసేపు ఎండలో ఉంటే బ్యూటీ మొత్తం పోతుంది. మా వాడు ముచ్చట పడుతున్నాడు, ఒక్కసారి హక్ చేసుకుని వెళ్ళిపో.
హ్మ్.
ముద్దడుగు ముద్దడుగు హక్కుద్దు కానీ ముద్దిచ్చిపో.
క్లాస్కి టైం అవుతుంది, త్వరగా.
ఏంటి నీ భయం లేదా?
మీ పరిస్థితి తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది.
ఏటా ఆ ధైర్యం?
ఎవరి కోసం వెతికేస్తున్నావు?
మా బావ ఇక్కడే ఉండాలి, చూస్తున్నా.
ఏంటి అంత తోపుగాడా? పేరేంటో?
ఆదిత్య.
అక్క సారీ అక్క, తెల్లారి లగ్గ నీ ఎవరు మొక్క వచ్చేసాను.
బావా, నాకు తెలియక అడుగుతున్నా, నేను చిన్నప్పటి నుంచి నీతోనే ఉన్నాను కదరా, నాకు తెలియక నీకు మరదలు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
మరదలా? నాకా? ఏం మాట్లాడుతున్నావురా?
నేను కాదు, కాలేజ్ అంతా అదే మాట్లాడుతుంది.
ఎక్కడుంది?
పదా
పద.
ఏంటి మీరు చేస్తుంది? ప్రొఫెసర్ ఏంటి, పనులేంటి, సెన్స్ లేదా? ఈ గ్యాంగ్ ఏంటి?
ప్రొఫెసర్ అంటుంది ఏంటి?
నీ అబ్బా, మొన్న క్లాస్ చెప్పాడు కదా బే.
ఎవరు నువ్వు?
మారియన్.
మేము అడుగుతుంది నీకోసం కాదు, నీ తోకెవడో ఉన్నాడంట కదా, మీ బాబా.
జాగ్రత్తగా మాట్లాడండి. అయినా మా బావ ఎవరో తెలియదా? మా బావ ఆదిత్య.
మరి అదేంటి చెల్లి, బాగా ఎదురుగుతుండగా గుర్తుపట్టలేదా?
ఆదిత్య,
ఇంకొకసారి రిపీట్ అయిందనుకో. పదండ్రా.
బావా, సాయంత్రం కాఫీ షాప్కి వెళ్దాం, సేమ్ స్పాట్, మర్చిపోకు.
బాబాయ్, ఏంటిదంటే తను
దానికి కొట్టాలా? అడిగితే చెప్తాగా. Election notice.
అవునా?
ఏం ఆలోచిస్తున్నావు?
ఈ కాలేజీ కాబోయే ప్రెసిడెంట్ నేనే, నీ ఓటు నాకే.
ఓటేయాల్సింది నేనో స్టాఫో కాదు, స్టూడెంట్స్.
సర్లే గాని ఈ కాలేజీ మొత్తం ప్రచారం చేసేసరికి నాకు ఓపిక ఉండదు. నా ప్రచారం నువ్వే చేయి. క్లాస్ క్లాస్కి వెళ్తావు కదా.
రే పిడకలు కొట్టేదవా, నీ ప్రచారం నేను చేస్తే నా డ్యూటీ ఎవరు చేస్తాడ్రా?
ఇక్కడ ఎవరికి హ్యూమానిటీ అనేదే లేదు.
హ్యుమానిటీయా? ఏది స్పెల్లింగ్ చెప్పు.
HTQ. నాకు ప్రచారం టైం అయింది, మళ్ళీ కలుస్తాం. ఏ మరి ఈ కాలేజీ కాబోయే ప్రెసిడెంట్ నేనే, నీ వాటి నాకే.
నా పేరు మర్రి కాదురా, మారియన్ రా, మారియన్. అయినా నాకు తెలియకడుగుతా, మా బావ పోటీ చేస్తే ఏం చేస్తావు?
అయినా వాడు నిన్ను బావని పిలవద్దానడిగా.
పోనీలే, బావ కాదు ఆదిత్య. పోటీ చేస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాను, నా ఓటు కూడా ఆదిత్యగా వేస్తాను. అయినా వాడు పోటీ చేస్తాడని ప్రూఫ్ చేయి.
పద.
పద.